నమస్తే అండి. మేషరాశి వారికి ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి 22వ తేదీ శనివారం వరకు శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మేషరాశి వారికి ఈ వారం చాలా విలువైన సమయంగా చెప్పవచ్చు. ముఖ్యమైన పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. మీరు చేసే సంప్రదింపుల్లో తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. ప్రతి విషయంలో అప్రమత్తంగా ముందుకు సాగండి. చేసే పనుల్లో స్వల్పపాటి ఆటంకాలు ఉన్నప్పటికీ వాటిని తెలివి నైపుణ్యంతో అధిగమిస్తారు. ఎదుటవారిని అంచనా వేసి మీ పనులు పూర్తి చేసుకోవడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. బయట వారితో చేసే సంప్రదింపులు సఫలమవుతాయి. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. మీ పనులు మీరే స్వయంగా చేసుకోవాల్సిన సమయం. ప్రతి విషయంలో ఓర్పు సహనంతో ఉండండి. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో సమయానుకూలంగా ఉండండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా శ్రమిస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. నీలం, ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ఉండండి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు లాభధ్యేయంతో ఉంటారు. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. వివాహ ఫలితాలు చేసేవారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారముల విషయంలో సరైన నిర్ణయాలు తీసుకొనండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.